స్వామి యొక్క అనుగ్రహం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మంచి జరుగుతూ పోయింది. ఈ మూడు తరాల నుంచి ఇక్కడ వంతులతో అంటే ప్రతి ఏరువాక పున్నమకు ఇక్కడ అర్చకులు అనేటువంటి వాళ్ళు అంటే పూజారులు అనేటువంటి వాళ్ళు ఇక్కడ ఆ ఆంజనేయ స్వామిని కొలుస్తూ ప్రతి ఏరువాక పున్నమికి వాళ్ళ వంతులు అనేటువంటివి చేంజ్ అవుతూ ఉంటున్నాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క దేవాలయము ఎప్పటి నుంచి ఉంది, ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఇంతకుముందు ఈ దేవాలయం ఏ విధంగా ఉంది, ఎలా ఎలా అభివృద్ధి చెందుతూ వచ్చింది అనేటువంటి విషయాలను ఇక్కడ ఉన్నటువంటి పూర్వం నుంచి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మనము అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ముందు నుంచి ఉన్నటువంటి మనకు సార్ ఇక్కడ ఉన్నారు, సార్ని మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్, మనం ఈ దేవాలయం మీరు ఇక్కడ ఉన్నారు, ముందు నుంచి ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ దేవాలయం ముందు ఏ విధంగా ఉంది, ఏ విధంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది, ముందు ముందు ఇక్కడ అంతకుముందు ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉండే, ఈ యొక్క దేవాలయం అభివృద్ధి, ఈ ప్రతిష్ట ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి జరగబడినాయి?
మన ఈ స్వామి చాలా శక్తివంతమైన స్వామి, పూర్వీకులకించి జరుగుతుంది. ఈ స్వామి దగ్గర ఏంటంటే మనం ఏది కోరుకున్నా కానీ మనం ఈ గ్రామ ప్రజలే కాకుండా ఈ చుట్టుముట్టు ప్రజలు ముఖ్యంగా ఇక్కడికి వస్తుంటారు. ఈ స్వామి కోరుకున్నది ఆయన అనుకున్నది మ్యాక్సిమం జరుగుతుంది. మనం కూడా కోరికలు తీర్చే శివాంజనేయ స్వామి.
అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి ఇది విశేషంగా అంటే ఈ ఇక్కడ వెలిసినటువంటి వాడా, లేకపోతే వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ నుంచి ప్రతిష్టాపన జరిగినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహమా? ఒక కథ అనేటువంటిది ఉంటుంది కదా.
ఇక్కడికించి కొత్తకోట
పూర్వీకులు బయట నుంచి తీసుకొచ్చారు, మూలమల్ల తీసుకొచ్చారు.
మూలముల్ల గ్రామం నుండి తీసుకొస్తుంటే ఇక్కడికి వచ్చే వరకు తెల్లవారైంది. అప్పుడే కోళ్ళు కూడా కోసేస్తే ఇక్కడికి స్వామి కదలలేకపోతే ఇక్కడే ప్రతిష్ఠించబడింది.
ఓకే.
అక్కడ అందుకొరకే అక్కడ కొత్తకోట వాస్తవులు మళ్ళీ చుట్టూ వాస్తవులు కూడా వస్తారు. స్వామి శక్తివంతము కూడా కోరిన కోరికలు నెరవేరుతవి. ఆయన అనుకున్నది మనకు ఇది కావాలనేది ఏం లేదు, ఒక కార్యక్రమం చేయాలి అని అనుకుంటే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తున్నాయి.
మూలమల్ల అనేటువంటి గ్రామం నుంచి ఈ యొక్క విగ్రహాన్ని తెస్తూ ఉంటే ఇక్కడ ఈ విగ్రహం అనేటువంటిది ఇక్కడ ఆగిపోయినాయి.
ఇక్కడికి వచ్చే వరకు తెల్లవారింది. తెల్లవారేసరికి కరకాల గ్రామం, కరకాల గ్రామం ఉండి ఇక్కడికి తీసుకుపోతూ ఉంటే ఇక్కడికి వచ్చే వరకు తెల్లవారింది.
కరకాల కరకాల అనేటువంటి గ్రామం నుంచి భక్తులు ఇక్కడికి తెస్తున్నారు.
తెస్తున్నారు.
తెస్తుండగా ఈ గ్రామంలో ఈ విగ్రహము తెల్లవారుజామున ఇక్కడ ఆగిపోయింది,
తెల్లవారుజామున ఆగిపోయింది. కోళ్ళు కూసినవి ఇంక ఇక్కడికి నుంచి కదలలేకపోయింది, నాకు తెలిసి
కదలలేదు. ఈ విగ్రహం ఇక్కడే ప్రతిష్టాపన అనేటువంటిది జరిగింది.
చేసింది.
అప్పటి నుంచి ఇక్కడ భక్తాదులు ఇక్కడ ఇంటి దేవుడిగా ఇక్కడ కొలుస్తూ ఉన్నారు.
కొలుస్తూనే ఉన్నాం.
దాదాపు ఇక్కడ ఎంతమంది ఈ యొక్క దేవుడికి ఇంటి దేవుడు ఈ స్వామి ఇంటి దేవుడు చాలా మంది.
దాదాపు చాలా మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వస్తుంటారు.
కొత్తకోట కూడా మా దేవుడు అని ఎక్కువ మంది వస్తారు.
వస్తుంటారు. ఇక్కడికించి ఊరికించి పోయిన వాళ్ళు కూడా మళ్ళీ మా దేవుడు అని చెప్పేసి ఎప్పుడన్నా వచ్చినా మ్యాక్సిమం దర్శనం చేసుకొని పోతారు. ఇక్కడ ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఇక్కడికి రాగానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అయిపోతుంది. ఏదేమో ఇక్కడ ఉంటే ప్రశాంతత, పాజిటివ్ ఎనర్జీ, ఒక రకమైన అన్నీ మర్చిపోయి ప్రశాంత జీవితంగా ఉంటుంది. అలా అదేమో కానీ స్వామి అనుగ్రహము, అన్ని ఆలోచనలు మర్చిపోవడం, ఏమున్నా లేకపోవడం, ఏం కోరికలు, ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది.
మన దంతనూరు ఈ యొక్క గ్రామంలోనే మొట్టమొదటిగా శివమాల వేసినటువంటి గురుస్వామి గారు ఇక్కడ మనతో ఉన్నారు. స్వామి, మన ఈ యొక్క ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామి యొక్క మహిమ ఏ విధంగా ఉంది, ముందు నుంచి ఏ విధంగా ఉంది, ఈ యొక్క భజన కార్యక్రమాలు కానీ, అలాగే ఈ దేవాలయము ముందు ఏ విధంగా ఉండే, ఇంతవరకు ఏ విధంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది, ఆ స్వామి యొక్క మహిమలు ఎవరెవరికి ఏ విధంగా మహిమను చూపించినాడు అనేటువంటి విషయాలు.
స్వామి, గతంలో ఈ ఆలయం పూర్తిగా శిథిలావస్థ అంటే చిన్నగా ఉండేది. దీని గ్రామ పెద్దలందరూ పట్టించుకొని, అంటే మన గ్రామం నుంచి కాకుండా వివిధ ప్రాంతాల నుంచి కూడా చందా రూపంగా వసూలు చేసుకొచ్చి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అదేగాక ఈ ఆంజనేయ స్వామి చాలా మహిమగల్లవాడు. అంటే కోరిన కోరికలు తీర్చే అభయాంజనేయుడు, శివాంజనేయుడు. మనం శివాలయం కట్టించిన తర్వాత శివాంజనేయుడు అనుకున్నాం, కానీ అంతకుముందు అభయాంజనేయుడు. మనకు అభయం ఇచ్చినట్టే అది ఖచ్చితంగా నెరవేరేది ఆ స్వామి వల్ల. ఇంకోటి ఏంటంటే శివమాలలు వేస్తుంటే చిన్నగా ఉండేది ఈ టెంపుల్. దీన్ని పునర్నిర్మాణం అంటే వివిధ గ్రామాల నుండి చందాల రూపకంగా తీసుకొచ్చి డబ్బులు వసూలు చేసి ఈ దేవాలయాన్ని అభివృద్ధి పరచడం జరిగింది. దీంట్లో ఇంకోటి శివస్వాములు కానీ ఇప్పటికి కూడా ఇక్కడనే అంటే స్థిర నివాసం అంటే మాలలు వేసినప్పుడు ఇక్కడనే స్వాములు ఉండి ఇక్కడనే పూజలు చేసుకుంటూ, అంటే గ్రామం కూడా ఈ శివమాలలు వేసినటువంటి కూడా ఆంజనేయ స్వామి కృప కానీ లేకుంటే శివ నామ స్మరణ కానివ్వండి, దీనివల్ల గ్రామం కూడా పురోభివృద్ధి అంటే రోజు రోజు అభివృద్ధి చెందుతుంది. ప్రజలకు కూడా కోరిన కోరికలు నెరవేరుతున్నాయి. ఆరోగ్యంగా కానివ్వండి, ఐశ్వర్యవంతులు కానివ్వండి, ఏ రకంగా కానీ గ్రామం అయితే అభివృద్ధి చెందుతుందని నా నిర్ణయం, నా అభిప్రాయం.
ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క విగ్రహము అంటే మూల విగ్రహం ఏదో బావిలో ఉంది అని మనకు ఒక
దీనికి ఏమంటారు అంటే పురాతన కొంతమంది సంకిరెడ్డిపల్లి గ్రామస్తులు ఏమంటారు అంటే ఇది మా ఆంజనేయ స్వామి, మేము తీసుకొని వస్తుంటే వేరే నుండి తీసుకొని వస్తుంటే తెల్లవారింది, తెల్లవారితే ఇక్కడ వదిలిపెట్టని సంకిరెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులు అంటున్నారు. కొత్తకోట గ్రామ వాస్తవ్యులు ఏంటంటే ఇది మేము కూడా అంటే మా దేవుడు మా ఆంజనేయ స్వామి అంటే వాళ్ళు కూడా ఎప్పటికీ కొలుస్తూనే ఉంటారు. అంటే సేమ్ మన దంతనూర్ గ్రామ ప్రజలు ఎలాగైతే భగవంతుని కొలుస్తున్నారో వివిధ గ్రామాలు అంటే సంకిరెడ్డిపల్లి కానివ్వండి, కొత్తకోట కానివ్వండి, ఈ గ్రామ ప్రజలు మాత్రం ఖచ్చితంగా ఈ దేవుని మాత్రం స్మరణ చేసుకుంటారు, పూజ చేసుకుంటారు, పూజిస్తారు. ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం అంటే పండుగలకు కానివ్వండి, హనుమాన్ జయంతి కానివ్వండి, శ్రీరామనవమి కానివ్వండి, ఉగాది పండుగ ప్రతి దానికి కూడా వచ్చి ఇక్కడ పాల్గొంటారు. ప్రజలు పెద్ద మొత్తంలో వస్తారు. సంకిరెడ్డిపల్లి, కొత్తకోట గ్రామం, కొత్తకోట గ్రామస్తులు చాలా ఎక్కువ వస్తారు. సంకిరెడ్డిపల్లి ఉంటే కొంతమంది అంటే మా దేవుడు అని వస్తారు, కానీ అది మాకంటే పూర్వీకులు ఎవరైనా పెద్దలు ఉంటే వాళ్ళకు పూర్తిగా తెలియవచ్చని మేము అనుకుంటున్నాం.
అయితే ఇక్కడ ఇంతవరకు శివస్వాములు వచ్చేసి శివరాత్రికి ప్రతి ఒక్కరు కూడా శ్రీశైలంకి వెళ్ళిపోయేవారు. గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ శివ కళ్యాణం జరుగుతుంది. దాని గురించి మీరు ఏం చెప్పాలి?
శివ కళ్యాణం అంటే ఏమైంది సార్, ఇప్పుడు అభివృద్ధి అనేది జరుగుతుంది. అంటే మేము వేసేప్పుడు ఏంటంటే మాకు వాస్తవంగా గుళ్ళె కూడా ఉండేవాళ్ళం కాదు స్వామి. ఎక్కడ అక్కడ కోఆపరేటివ్ బిల్డింగ్ అంటే సింగిల్ విండో ఆఫీస్ ఉంటే ఆఫీస్లో కొంతమంది అక్కడ ఉండేవాళ్ళం, కొంతమంది ఇండ్లలో పూజలు చేసుకునేవాళ్ళు. ఈ దేవాలయం ఎప్పుడైతే అభివృద్ధి జరిగిందో, డెవలప్మెంట్ జరిగిందో, దాని తర్వాత తదనుగుణంగా ఈ దేవాలయానికి అంటే శివస్వాములు ఇక్కడనే ఉంటూ స్మరణ చేసుకుంటూ పూజలు చేసుకుంటూ చేస్తున్నారు. ఇక్కడ నుండి కూడా పాదయాత్రగా బయలుదేరుతున్నారు. అంటే ఇప్పుడు శివస్వాములను చాలా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా గ్రామంలో దాదాపు 30 నుంచి 40 మంది శివస్వాములు ప్రతి సంవత్సరం కానీ శివమాలలు ధరించడం, వాళ్ళు భక్తితో పూజలు చేసుకోవడం, దాంతోపాటు వాళ్ళ కుటుంబాలకే కాకుండా గ్రామానికి కూడా మంచి జరగాలి అనే సంకల్పంతో వాళ్ళు పూజలు చేస్తున్నారని నా అభిప్రాయం సార్. అనేది మాత్రం పల్లకి కీర్తిశేషులు రామరెడ్డి సార్ గారు ఆ పల్లకిని చేయించడం జరిగింది. దాంతో పాటు ఇంకోటి ఏంటంటే మా రామచంద్ర సార్ గురువు గారు ఈ దేవాలయానికి ఎన్ని రకాల సేవ చేయాలో అన్ని రకాల సహాయం అందించిండు. వారు కానీ వాళ్ళ కుటుంబీకులు కానీ మేము మా గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇక ముందు కూడా ఈ గ్రామం నుంచి సరే దేవాలయానికి ఇదే రకంగా మాకు అభివృద్ధి కోసానికి అంటే దేవాలయం డెవలప్మెంట్ కోసానికి అందరూ సహకరిస్తారనే ఆశతో మేము ఉన్నాం.
దేవాలయానికి తేరు అటువంటివి, ఇంకా జాతర అనేటువంటివి మొదలైనటువంటి ఉత్సవాలు జరగాలి, బ్రహ్మోత్సవాలు జరగాలి అని చెప్పి ఈ దేవాలయం తరపున నేను ఆ స్వామిని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మనకు ప్రతి ఏరువాక పున్నమికి కూడా ఇక్కడ అర్చకులు అంటే పూజారులు అనేటువంటి వాళ్ళు ప్రతి అంటే కుటుంబాలు ఉన్నాయి. ప్రతి ఏరువాక పున్నమికి కూడా వాళ్ళు మారుతూ ఉంటున్నారు అన్నమాట. మారి వాళ్ళు దేవాలయంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి సేవలు అనేటువంటివి చేస్తున్నారు. వాళ్ళలో ఇక్కడ మనకు ఈ సంవత్సరము హనుమంతు అనేటువంటి అర్చకుడు ఆ పూజ చేసేటువంటి అర్చకుడు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. వాళ్ళు ఈ దేవాలయం గురించి సంబంధించి కొన్ని విశేషాలు, అంటే ఆయన చాలా ఏళ్ల తరబడి ఇక్కడ మనకు దేవాలయాన్ని చూస్తూ వచ్చినాడు కాబట్టి ఆయన కొన్ని విశేషాలు గుడి గురించి ఆయనకు చాలా విషయాలు తెలుసు కాబట్టి ఆయన గురించి మనము దేవాలయం గురించి మనం తెలుసుకుందాం. ఆయన
అయ్యా, నాకు 75 సంవత్సరాలు, మూడో తరం మాది. మూడో తరం నుండి మా భజన చేసుకుంటా పోయి మా బావిలోకి పోయి నీళ్లు తీసుకొని కడవ రాయి కడవ తీసుకొని నీళ్లు తీసుకొని ముంచుకొని నెత్తిన పెట్టుకొని బండి మీద వచ్చి చేసుకొచ్చి ఈ దేవాలయం కాడికి వచ్చి దేవునికి ఆంజనేయునికి పైకి అడిగి బండికి ఎక్కించి 24 గంటలు భజన చేస్తుంది. ఆ భజన అనేది ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు చేసుకోలేదు.
ఎట్లా జరుగుతుండే భజన అప్పుడు?
భజన అవుతుంది. మదనాపురం వాళ్ళు, దంతనూరు వాళ్ళు, తిన్నాపల్లి వాళ్ళు, అగ్రహారం వాళ్ళు వీళ్ళంతా వచ్చి భజనలు చేస్తుండ్రు. 24 గంటలు తెల్లారు నిద్రపోకుండా ఆడోళ్ళు మగవాళ్ళు వాళ్ళు చాయ్ కాసిపోస్తుంటే అఖండ భజన సప్తానం పెడితే
ఇదంతా పడుతుండ్రే జనాలు ఇక్కడంతా
అక్కడ బయట చాలా మంది కదా బయట
నిండుతుండ్రే ఇక్కడంతా జనాలు.
నిండుతుంది భజన చేస్తారు. ఇది ఆ చిన్నగా ఉండే గుడి, చిన్నగా ఉండే గుడి.
అభిషేకానికి నీళ్ళు ఎక్కడి నుంచి చేస్తుండ్రు?
నీళ్ళు ఎక్కడ అంటే అదే పాతది బావి.
బాయ్ చెప్పు.
అంటే
దేవుని సుక్కొల్ల బాయి, సుక్కొల్ల బాయి అని దేవుని బాయి.
మాకంటే మా బావి సుక్కల్ల బావి, ఆడ దేవుని బావి ఆడ.
అక్కడికి
ఆ అభిషేకానికి నీళ్ళు అక్కడి నుంచే తేవాలని ఉందా?
అక్కడ ఉంటే దేవాలయం తెస్తుంది. నేను నాకు పెద్దగా కొద్దీ నేను కూడా భజన జతం చేసే వాళ్ళ కొద్దీ అక్కనే తెస్తుంది.
అంటే ఆ నీళ్ళు అక్కడి నుంచి తెచ్చే చేయాలని రూల్ ఉండేనా?
నియమ నిబంధనలతోటి అక్కడ స్నానం చేసి అక్కడికి రాగి బిందె
నీళ్లు తెచ్చి రాగి బిందెతోన నీళ్ళలో మునిగి నీళ్ళు స్నానం చేసి నెత్తిన పెట్టుకొని వస్తుంది.
తెచ్చి ఇక్కడ స్వామికి అభిషేకము,
ఎవరు ముక్కుంటే వాళ్ళకి.
నీ ముందర ఎవరెవరికి మంచి జరిగింది నీకు చూసినావా? ఎవరెవరికైనా మంచి జరిగింది?
అక్కడ ఈరాపల్లి వాళ్ళు అంటే గొర్రెలు వస్తే గొర్రె కొట్టుకొని మేపలకి ఇక్కడ వస్తే గొర్రెలు తినా ఏదో గ్రాస్ ఒకటి తగిలి గొర్రెలు తినా చచ్చిపోతున్నాయి అన్నమాట. మా తాతనే అప్పుడు పెద్ద మనిషి, మా తాతనే ఉండి అరే ఆడ మా బావిలో నీళ్ళు ఉన్నాయి, ఆ బావిలో దేవుని బావి నీళ్ళు ఉన్నాయి తెచ్చి గుడితో నేను తెచ్చి ఆంజనేయుని పోసి గొర్రెలు తెల్లరు అన్నాడు. గొర్రెలు తెల్లటానికే కొంచెం బస్సాయించింది,
ఎవరికన్నా సుస్తులు తగ్గడము, జ్వరాలు తగ్గడము,
తగ్గడం తగ్గింది.
ఇట్లా స్వామి యొక్క నీళ్లు తాగడం వలన
స్వామి యొక్క నీళ్ళు చాలు కూడా చాలు.
జ్వరాలు తగ్గినాయి. అట్లా చాలా మందికి జరిగినాయా?
జ్వరాలు తగ్గడం,
అన్నీ జ్వరాలు తగ్గడం, అన్నీ రోగాలు తగ్గడం, ఇవన్నీ వచ్చే వల్ల తగ్గిపోతున్నాయి.
రోగాలు మాయం కావడం.
తగ్గంది ఎట్లా ఉంటుంది?
మీరు ఎంతమంది ఉన్నారు? మీరు ఆ పూజారులు ఇంకా ఎంతమంది ఉన్నారు? ఇట్లా ఏరువాక పున్నమికి మారే వాళ్ళు ముగ్గురు ఉన్నారు.
ఈ ముగ్గురు ఉండము.
ముగ్గురున్నారు.
ముగ్గురు ఉన్నారు.
ప్రతి సంవత్సరం ఒకరొకరు చేంజ్ అవుతుంటారు.
ఒకరు ఒక
ఇదండి మన దంతనూరు దేవాలయం యొక్క ఆంజనేయ స్వామి యొక్క మహిమ. కాబట్టి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం వల్ల అందరికీ కూడా మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి భక్తాదులు అలాగే ఇక్కడ ఉన్నటువంటి అర్చకుడు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క వీడియో చూసినటువంటి భక్తాదులందరూ కూడా మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేర్చుకోవడానికి అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామిని వచ్చి దర్శించుకోండి. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి పురాతనమైనటువంటి దేవాలయాలన్నింటినీ కూడా చూడడానికి మాకు సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.